హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియో వచ్చేసి మనము మిరప పంటలో మొదటి వీడియో చేయబోతా ఉన్నామండి. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో రూపంలో మేము ముందుకు వచ్చాను, ఇప్పుడు లాంగ్ వీడియో చేస్తా ఉన్నాను. సో మొదటగా ఇవాళ వినాయక చవితి అండి, పండగ రోజు. సో ప్రతి రైతు మిత్రుడికి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా మంచి పంటలు పండి రైతులకు మేలు జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో మొదటగా చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ తెలుగు రాష్ట్రాల్లో మిరప సాగు అనేది ప్రజెంట్ జరుగుతూ ఉంది. మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాయలసీమ అలాగే దాంతోపాటు గద్వాల్ సరౌండింగ్స్ లో ఆల్రెడీ మిరప పంట వేసి ఒక 15-20 రోజులు అవుతా ఉంది. కొన్ని ఏరియాస్లో అయితే గొర్రుకు విత్తుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి దగ్గర దగ్గర నెల నెల 15 రోజులు అవుతా ఉంది. సో మన తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే మేజర్గా ఈ వరంగల్, ఖమ్మం కానీ, లేకుంటే ఇంకా మన మహబూబాబాద్ సరౌండింగ్స్, నల్గొండ, సూర్యాపేట కానీ, లేదంటే ఆంధ్రాలో చూసుకున్నట్లయితే ఇప్పుడే నాట్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో ఇవాళ మాది నాటు జరుగుతూ ఉంది. ఎందుకంటే నిన్న వర్షం పడ్డది, అంతకుముందు కొంచెం దుక్కులు లేట్ అయి ఉండే, ఎందుకంటే వర్షాలు వరుసగా ఒక 10-15 రోజులు పడ్డాయి కదా. సో దానివల్ల దుక్కి రెడీ కాలేదు, అందుకోసం అని చెప్పేసి మేము కూడా కొంచెం డిలే చేసుకోవడం జరిగింది. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కరెక్ట్గా 10 రోజులు లేటుగా వేస్తా ఉన్నాం ఈ సంవత్సరం. సో ఇవాళ నాటు అనేది మా జరుగుతూ ఉంది. సో ఒక నెక్స్ట్ వీక్ తర్వాత ఫస్ట్ డోస్ నుంచి మేము కూడా స్ప్రేయింగ్ స్టార్ట్ చేస్తాం కామన్గా. సో మొదటగా చూసుకున్నట్లయితే ఇప్పుడు చాలా వరకు నాట్లు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే కొంతవరకు అంటే దగ్గర దగ్గర ఒక 10-20% ఆల్రెడీ నాట్లు అయిపోయినాయి. ఇప్పుడిప్పుడే నాటు షురూ చేస్తూ ఉన్నారు, దుక్కులని సిద్ధం చేసుకొని. మేము కూడా ఇవాళ నాటేస్తా ఉన్నాము. సో చాలా మంది చూసుకున్నట్లయితే నిన్న కూడా నాకు చాలా మంది రైతులు ఫోన్ చేశారు ఖమ్మం సరౌండింగ్స్ నుంచి, అలాగే మహబూబాబాద్ సరౌండింగ్స్ నుంచి. ఆల్రెడీ నాటు వేసామన్నా నారు తక్కువ పడ్డది, ఎక్కడైనా దొరుకుద్దా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయంటే ఆల్మోస్ట్ నారుకు అందరూ సిద్ధమైపోయి ఉన్నారు. ఈ సంవత్సరము ఎవరైతే రైతు మిత్రులు ఈ మిరప పంట వేసుకుంటా ఉన్నారో కొంచెం జాగ్రత్తగా పెట్టుబడులు తగ్గించి జాగ్రత్తగా కనుక మీ పంటను మీరు కాపాడుకొని పండించుకున్నట్లయితే మంచి రేట్లు వచ్చి పోయిన సంవత్సరం మీకేమన్నా నష్టం జరుగుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం లాభాల బాటన పట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మీరు చూసుకున్నట్లయితే 50 నుంచి 60% వరకు మిరప పంట దాదాపు తగ్గించేశారు, ఈ సంవత్సరము తగ్గించేశారు. అలాగే మిరప పంట అనేది సోయింగ్ ఇప్పుడు జరుగుతూ ఉంది, ఇప్పుడు నాటుతూ ఉన్నారు. మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు నాటితే దగ్గర దగ్గర మనకి జనవరి ఎండింగ్ లో మనకి ఈల్డింగ్ వస్తుంది. జనవరి ఎండింగ్ వరకు మనకు కొత్త పంట దాదాపు రాదు, జనవరి ఎండింగ్ వరకు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆల్రెడీ కోల్డ్ స్టోరేజ్ లో ఉన్నటువంటి ఏదైతే మిరప పంట ఉందో దానికి తేజ సెగ్మెంట్ లో కనుక చూసుకున్నట్లయితే 14 నుంచి 15,500 వరకు రేట్లు ప్రజెంట్ నడుస్తూ ఉన్నాయి. అయినా కూడా ఏ రైతులు బయటికి స్టాక్ తీసి అమ్మట్లేదు ప్రజెంట్. ఎందుకంటే చైనా ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయిపోయినాయి రీసెంట్ గా అమెరికాకి మనకి సుంకాలకు సంబంధించినటువంటి గొడవల్లో. సో ఇప్పుడు మనకి చైనాకి మనకి సంబంధాలు కొంచెం మెరుగుపడ్డాయి కనుక ప్రజెంట్ రేట్లలో వ్యత్యాసం అనేది జరుగుతూ ఉంది, రేట్లు పెరుగుతూ ఉన్నాయి, ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కనీసం ఒక 17-18 వేలు టచ్ అవ్వచ్చు అని చెప్పేసి అంటా ఉన్నారు ట్రేడర్స్. అలా జరిగితే చాలా మంచిదండి. సో ఎందుకంటే విస్తీర్ణం తగ్గుతుంది, పంట దిగుబడి కూడా కొంచెం ఎలాగో విస్తీర్ణం తగ్గినప్పుడు ఆటోమేటిక్గా పంట దిగుబడి తగ్గుద్ది. అంటే చూసుకున్నట్లయితే ఓవరాల్గా. బట్ ఎవరైతే రైతులు వేస్తా ఉన్నారో వాళ్ళు మాత్రం కంపల్సరీగా మంచి దిగుబడి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, తక్కువ పెట్టుబడిలో చేయండి. కంపల్సరీగా మీకు ఒక రూపాయి మిగలడానికి అయితే ఈ సంవత్సరం ఆస్కారం ఉంటుందండి. మొదటగా చూసుకున్నట్లయితే మన ఛానల్ ఏదైతే ఉందో MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్, ఈ సంవత్సరానికి గాను పర్టికులర్గా డోస్ టు డోస్ ఒక 20 డోసులు ఆల్రెడీ సెట్ చేసి పెట్టాను. అందులో కనుక మీరు చూసుకున్నట్లయితే ఏ డోసు కూడా 1500-1800 దాటదు. ఫస్ట్ 10 డోసులు వచ్చేసి 1000-1200 రూపాయలు ఉంటుంది. ఫస్ట్ 4 డోసులు వచ్చేసి 400, 600, 800 అలానే ఉంటుంది, 1000 లోపు. ఆ తర్వాత నెక్స్ట్ ఏదైతే ఒక 5 డోసులు ఉంటాయో అవి వచ్చేసి ఏవి కూడా 1200 దాటవు. ఆ తర్వాత నెక్స్ట్ ఆ టైంకి అంటే 10 డోసులు దాటిన తర్వాత త్రిప్స్ కానీ మైట్స్ కానీ ఎక్కువ హెవీ అటాక్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కనుక అప్పుడు మనం ఎలక్ట్రోసీజ్మెంట్లు కానీ గ్రాసియా హనాబీలు కానీ ఇంకేమైనా కొత్త టెక్నికల్స్ వస్తే అవి రావాల్సిన అవసరం ఉంటాయి కనుక ఆ టైంలో ఏమైనా పెరిగితే 1500, 1800 అలా ఏమైనా పెరిగితే పెరగవచ్చు. లేదా మ్యాక్సిమం 800 నుంచి 1400 లోపే మ్యాక్సిమం కాస్ట్ సెట్ అయ్యేటట్టు ప్లాన్ చేశాను. మంచి డోసెస్, పర్ఫెక్ట్ కాంబినేషన్స్, దానితో పాటు మీకు బెస్ట్ రిజల్ట్, అందులో ఎలాంటి డౌట్ లేదు. కావాలంటే లాస్ట్ ఇయర్ చూసుకోవచ్చు ఒకసారి, మనం చెప్పిన దానికి ఎక్కడైనా మీకు రిజల్ట్లో తేడా వచ్చిందా? 100% రాదు, అందులో మీకు ఎలాంటి డౌట్ లేదు. ఒకవేళ రిజల్ట్లో తేడా ఉంటే నేనే ఫస్ట్ తీసి పక్కనేస్తా, డస్ట్బిన్లో వేసేస్తా. ఎందుకంటే నాకు కావాల్సింది ఫస్ట్ రైతులకి రిజల్ట్. రిజల్ట్ పర్ఫెక్ట్ ఉంటే ఏదైనా పర్ఫెక్టే ఉంటుంది. రిజల్ట్లో తేడా వస్తే అన్ని తేడాలు వచ్చేస్తాయి. అది నేను గట్టిగా నమ్ముతాను కనుక ఎక్కడ ఏ మిస్టేక్ చేయను, ఏ పొరపాటు చేయను. 100% రిజల్ట్ ఉందా తీసుకొస్తాను, మీకు చెప్తాను, అది గ్యారంటీ. ప్లస్ రిజల్ట్ విషయంలో మాత్రం కంపల్సరీగా 100కి 100% ఎక్కడ కాంప్రమైజ్ కాను. కాస్టింగ్ విషయంలో కూడా ఈ సంవత్సరం కంపల్సరీ దాని మీద దృష్టి పెట్టాల్సిందే. ఎందుకంటే రేట్లు ఈ 15, 16, 17, 18 ఆ మధ్యలో ఉండే ఛాన్సెస్ కనబడతా ఉన్నాయి. దానికి తగ్గట్టు మనము పెట్టుబడులు తగ్గించుకోవాలి, దిగుబడులు పెంచుకోవాలి. ఆ విధంగా మనం ముందుకెళ్దాం. నేనైతే గట్టిగా చెప్పగలను, 25 నుంచి 25 డోసులు కంపల్సరీగా ఈ మిరప పంటకి పడతా ఉంటుంది. ఆ 25 డోసులకి మీకు స్ప్రేయింగ్స్కి 40 నుంచి 50 వేలలోనే సెట్ అయిపోద్ది. కాంప్లెక్స్ ఇంకో 15-20 వేలు, అంటే ఆల్మోస్ట్ ఒక 50 నుంచి 60-65 వేల లోపే దాదాపు అన్ని సెట్ అయిపోయే విధంగా అయితే ఈ సంవత్సరం ప్లాన్ చేస్తూ ఉన్నాను. సో కంపల్సరీగా ఎవరైతే మన ఛానల్ని రైతులు ఫాలో అవుతా ఉన్నారో ఫస్ట్ నుంచి ఫాలో కండి. మీ పెట్టుబడులు రాసుకోండి పేపర్లో కంపల్సరీగా, ఈచ్ అండ్ ఎవ్రీ డోసు. లాస్ట్కు మళ్ళీ మనం జనవరి తర్వాత మాట్లాడదాము, నేను చెప్పినట్టు మీకు పెట్టుబడులు తగ్గినాయా లేదా, దిగుబడులు పెరిగినాయా లేదా అప్పుడు మాట్లాడదాము. సో మనం ఇప్పుడు మిరప పంట నాటుతూ ఉన్నారు.
చాలా వరకు నాటి ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ సెకండ్ డోస్ స్ప్రే చేస్తూ ఉన్నారు, కొంతమంది థర్డ్ స్ప్రేయింగ్లో కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ప్రజెంట్ ఎవరైతే ఫస్ట్ డోస్లో ఉన్న వాళ్ళు ఏ మందులు స్ప్రే చేయాలి, సెకండ్ డోస్లో ఉన్న వాళ్ళు ఏ మందులు స్ప్రే చేయాలి, థర్డ్ డోస్లో ఉన్న వాళ్ళు ఏ మందులు స్ప్రే చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడదాము. ఆ తర్వాత ఈ 3 డోసెస్ ఇప్పుడు చెప్తాను. ఆఫ్టర్ 3 డోసెస్ ఏదైతే ఉన్నా నెక్స్ట్ ఒక వీడియో వస్తుంది మీకు ఒక 4-5 డేస్లోనే. అది ఇప్పుడే రివీల్ చేయను, కంపల్సరీగా ఆ వీడియోలో మనం మాట్లాడదాం. ఫస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే మేజర్గా ఫస్ట్ డోస్ వచ్చేసి మనము చిన్న డోసు స్ప్రే చేసుకోవాలి. అది కూడా ఫస్ట్ మనం మిరప నాటిన తర్వాత ఒక 8 రోజులకు స్ప్రే చేయాలి. ఆ 8 రోజులకు స్ప్రే చేసే డోసు కూడా పెద్ద డోసు అవసరం లేదు. మేజర్గా ఈ టైంలో అప్పుడప్పుడే వేర్లు అనేవి భూమిలోకి వెళ్తూ ఉంటాయి, అప్పుడే చిన్నగా గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. మన గ్రోతింగ్ అనేది 10-12 రోజులు కనబడతా ఉంటుంది కనుక ఆ టైంలో మనం హెవీ మందులు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. చిన్న డోస్ స్ప్రే చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి కనుక మోనో అండ్ సాఫ్ స్ప్రే చేసుకోండి. ఎస్టాప్ స్ప్రే చేసుకోవచ్చు, కానీ సాఫ్ స్ప్రే చేయండి, ఎందుకంటే వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సో పండాకు సమస్య వచ్చి ఆకులు రాలిపోయే సమస్య వస్తుంది కనుక కంపల్సరీగా మోనోక్రోటోపాస్ అనేది ఒక ఎకరాకి 250 ml spray చేసుకోండి. దానితో పాటు ఇటు వచ్చేసి సాఫ్ స్ప్రే చేసుకోండి. మ్యాంగోజెబ్ జీనాఫ్ ఉంటుంది కదా, సో అదేంటంటే మనకి మేజర్గా ఈ ఫంగిసైడ్ ఏదో సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్ ఉంటుంది. సో మనకి పండాకు తెగులు కానీ ఎలాంటి తెగులు ఉన్నా కూడా ప్రజెంట్ ఆకుమచ్చ తెగులు ఉన్నా కానీ ఆకు మీద దాదాపు అన్ని క్లీన్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. దానితో పాటు మనకి గ్రోత్ అప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటుంది కనుక ఈ ఫంగిసైడ్ కనుక పడితే మనకి ఎలాంటి ఆకు వచ్చే గ్రోత్ కూడా చాలా నీట్గా ఏపుకొస్తూ ఉంటుంది, గ్రీనిష్గా వస్తూ ఉంటుంది. సో ఈ మోనోక్రోటోపాస్ మనకి చిన్న సన్న పురుగున్నా పోతుంది, దాంతోపాటు ఎలాంటి చిన్న తామర పురుగులున్నా పోతాయి, చిన్న ముడత ఉన్నా పోతుంది. సో ఆ సమస్య అనేది క్లీన్ చేస్తుంది. ఇది వచ్చేసి ఫంగస్ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తూ ఉంది. వర్షాలు కురుస్తున్నాయి కనుక పర్టికులర్గా చెప్తా ఉన్నాను. ఫస్ట్ డోస్ వచ్చేసి మనము మోనో అండ్ సాఫ్ స్ప్రే చేసుకుందాము. ఒకవేళ వర్షాలు లేవన్నా బాగానే ఉంది అని చెప్పేసి అనుకుంటే మీరు సాఫ్ స్ప్రే మన ఏది ఎస్పెట్ స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది వచ్చేసి మనము ఫస్ట్ డోసు మిరప నాటేసిన ఒక కనీసం 7 రోజులు దాటిన తర్వాత, 6 రోజులు దాటిన తర్వాత ఫస్ట్ డోస్ మనం స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత ఇది స్ప్రే చేసిన నెక్స్ట్ ఒక 7-8 రోజులకి మనము సెకండ్ డోస్ ఒకటి స్ప్రే చేసుకుందాము. అదొచ్చేసి సెకండ్ డోస్ దేనికి దేనికి స్ప్రే చేయాలి అని చెప్పేసి అంటే మేజర్గా ఆ టైంలో మనకి ఏమన్నా నల్లి అంటే అప్పుడప్పుడే మనకి గ్రోత్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సెకండ్ డోస్ మనం స్ప్రే చేసేసరికి మన మిరప పంట 12 నుంచి 15-16 రోజులు అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనము గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది, చిన్నగా చిగురు బయటకు వస్తూ ఉంటుంది కనుక ఈ ఎర్రనల్లి అనేది కొంచెం అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఆ టైంలో మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే ఒకటి ఏదైతే ఉందో నగాటా కానీ లేదంటే మనకి అదే ఇథియాను సైపర్మిత్రిన్ కాంబినేషన్లో ఉంటుంది కదా, ఏదర్ ఇథియాను ఒకటే ఉన్నదాన్ని స్ప్రే చేసుకోవచ్చు, లేదా నగాటా కాంబినేషన్లో ఉన్నదాన్ని కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి కంపల్సరీగా మీరు నగాటా ఒక పావు లీటర్ ఎకరానికి తీసుకోండి. ఆ నగాటా పావు లీటర్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ దానికి కాంబినేషన్గా వచ్చేసి మీరు ఏం చేయాలి అని అంటే జైటానిక్స్ అని చెప్పేసి వారధి అగ్రిటెక్ వాళ్ళది జైటానిక్స్ అని వస్తుంది. అది వచ్చేసి మనకి ఒక మొక్కకి కావాల్సినటువంటి పోషకాలు ఏదైతే మొక్క కావాల్సిన పోషకాలు అందాలో 15 రోజులు అవుతూ ఉంటుంది. సెకండ్ డోస్ స్ప్రే చేస్తూ ఉంటాం. గ్రోతింగ్ అనేది అప్పుడప్పుడే వస్తూ ఉంటుంది. ఆ గ్రోతింగ్ వస్తున్నప్పుడు ఆ గ్రోత్ని కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. మొక్క కావాల్సినటువంటి అన్ని పోషకాలను అందియాలి. దానితో పాటు వేరు వ్యవస్థ దృఢంగా ఉండి కాండం కూడా దృఢంగా రావాలి అని చెప్పేసి ఈ ఏదైతే ఉందో జైటానిక్స్ అని చెప్పేసి వస్తూ ఉంది. ఈ జైటానిక్స్ అనేది జస్ట్ కాస్ట్ మీకు చాలా తక్కువ ఉంటుంది. అరౌండ్ ఒక 300-350 రూపాయల్లోనే వచ్చేస్తుంది పావు లీటర్. అది వచ్చేసి మీకు ఈ మొక్కకి కావాల్సినటువంటి అన్ని పోషకాలు అందించి మొక్క చాలా ఏపుగా గ్రీనిష్గా రావడానికి చాలా బ్రహ్మాండంగా తోడ్పడుతుంది కనుక ఇది ప్లస్ నగాట, ఈ రెండు చూసుకున్నా కూడా మీకు ఆల్మోస్ట్ ఒక 600 రూపాయలు 650 రూపాయల్లో డోస్ అయిపోతుంది. ఇది వచ్చేసి నగాటా అండ్ జైటానిక్స్. ఈ జైటానిక్స్ అనేది మీరు వేరు వ్యవస్థ బలపడడానికి మీరు డ్రిప్ ఇరిగేషన్లో కూడా ఇవ్వచ్చు. ఎకరాకు 1 లీటర్ చొప్పున 2 లీటర్లు కూడా ఇవ్వచ్చు, శుభ్రంగా పనిచేస్తుంది. మీరు పైన స్ప్రే చేయడానికి పనికి వస్తుంది, ఇటు వేరు వ్యవస్థ డెవలప్మెంట్కి మీరు కావాలనుకుంటే కింద భూమిలో కూడా ఇవ్వచ్చు. డ్రిప్ ఎవరికైనా ఉంటే ఆ డ్రిప్ వాళ్ళు దాన్ని వదులుకోవచ్చు. సో ఇది ఫస్ట్ డోస్ వచ్చేసి మోనో అండ్ సాఫ్. రెండో డోస్ వచ్చేసి ఏదైతే ఉందో ఈ మన నగాటా అండ్ దాంతోపాటు జైటానిక్స్, ఇది సెకండ్ డోస్. ఆ తర్వాత నెక్స్ట్ మూడో డోస్ ఎవరైతే స్ప్రే చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు, ఈ మూడో డోస్ ఎప్పుడు స్ప్రే చేయాలి? మనం మిరప పంట నాటిన ఒక కరెక్ట్గా 20 నుంచి 24, 25 డేసెస్ మధ్యలో. అంటే మనం ఫస్ట్ డోసు 6-7 రోజులకు 8 రోజులకు స్ప్రే చేసాము. సెకండ్ డోస్ వచ్చేసి 12 నుంచి 16 రోజుల మధ్యలో ఎప్పుడైనా స్ప్రే చేయొచ్చు. డిపెండ్స్ ఆన్ అక్కడ వర్షం పడవచ్చు, లేదా సిచ్యువేషన్ మనం నీళ్లు కట్టకుండొచ్చు, ఒకరోజు వెనక ముందు కావచ్చు. సో 12 నుంచి 16 రోజుల మధ్యలో సెకండ్ డోస్ స్ప్రే చేస్తాము. థర్డ్ డోస్ వచ్చేసి సెకండ్ డోస్ స్ప్రే చేసిన కరెక్ట్గా 6-7 రోజుల తర్వాత మళ్ళీ థర్డ్ డోస్ స్ప్రే చేస్తాము. ఈ థర్డ్ డోస్ వచ్చేసి మేజర్గా టాజ్లాక్ స్ప్రే చేస్తూ ఉన్నాము. టాజ్లాక్ ఎందుకు స్ప్రే చేయాలి ఈ టైంలో? కంపల్సరీ స్ప్రే చేయాలంటే చేయాలి. ఎందుకు అనంటే మొక్క వచ్చేసి దగ్గర దగ్గర మనకి ఒక 12 రోజులు అవుతూ ఉంటాయి, 22 రోజులు 25 రోజులు అవుతూ ఉంటుంది. అప్పుడప్పుడే మనకి సైడ్ బ్రాంచెస్ అనేది, ఇప్పుడు మొక్క ఎప్పుడైనా సరే బుట్టాకారంలోకి రావాలి, చెట్టు నిటారు వెళ్ళకూడదు. బుట్టాకారంలోకి వచ్చి ఎన్ని బ్రాంచెస్ వస్తే అన్ని బ్రాంచెస్కి అన్ని కాయలు అధికంగా కాసి మనకి దిగుబడి పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో మనము ఇప్పటి నుంచే దాన్ని ప్రిపేర్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఆల్రెడీ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి టాజ్లాక్ వాడుతూనే ఉన్నారు. లాస్ట్ ఇయర్ చాలా వేల మంది దాని రిజల్ట్ ఏంటో చూశారు. అది కొత్త ప్రోడక్ట్ ఏం కాదు. సో ఈ టాజ్లాక్ ఒకటి, దాంతో పాటు విఏ మ్యాక్స్ అని చెప్పేసి ఉంటుంది. ఇది EDTA formula. So EDTA ఫార్ములాతో పాటు విఏ మ్యాక్స్ అని చెప్పేసి వస్తుంది. ఇది ఒక యూనిక్ మాలిక్యూల్. ఇది వచ్చేసి చెప్పాలి అంటే అగ్రోమిన్ మ్యాక్స్ కంటే ఇంకా అడిషనల్గా బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో ఎందుకంటే రీసెంట్గా వారధి అగ్రిటెక్ అనే కంపెనీకి ఏదైతే ఉందో మల్టీ మైక్రోన్యూట్రియన్స్ కానీ స్టేట్ మైక్రోన్యూట్రియన్స్ కానీ అన్ని పర్మిషన్స్ వచ్చాయి. బయో ఫర్టిలైజర్స్ కానీ టోటల్ A to Z, అంటే వాళ్ళు న్యూట్రియన్స్లో కూడా వస్తున్నారు ప్రజెంట్. A to Z వాళ్ళకి ఓఫామ్ ఉంటుంది ఇప్పటి నుంచి. సో వాళ్ళు ఏ స్టేట్లో, ఏపీ కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ ఏ స్టేట్లో కూడా ఓఫామ్ నుంచి ఏ డీలర్ కానీ ఇవ్వచ్చు. సో వాళ్ళు EDTA కొత్త ఫార్ములాతో వస్తున్నారు. అది వచ్చేసి VA max.
EDTA ఫార్ములాతో పాటు వస్తుంది. ఇది అగ్రోమిన్ మ్యాక్స్ కంటే ఇంకా బెటర్గా పనిచేస్తుంది. అందుకోసం అని చెప్పేసి నాకు రీసెంట్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అందుకోసం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. దాని తర్వాత అదే EDTAలోని అగ్రిప్రో అండ్ దానికి సంబంధించిన ప్రొడక్ట్ కూడా వస్తూ ఉంది ఇన్ ఫ్యూచర్లో కంపల్సరీగా. సో థర్డ్ డోస్ వచ్చేసి మనం ఏం చేస్తూ ఉన్నాము, ఒకటి TAZLOC, దాంతోపాటు VA Max. ఈ VA Max and TAZLOC రెండు కాంబినేషన్గా ఇస్తా ఉన్నాము. అది వచ్చేసి రావడానికి కనీసం ఒక 10-12 రోజులు పడుతుంది VA Max, ఎందుకంటే ప్రజెంట్ ప్రాసెసింగ్లో ఉంది. సో ఆ లోపు ఎవరైనా థర్డ్ డోస్ స్ప్రే చేసుకునే వాళ్ళు ఉంటే అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేయండి. సో మాకు ఎలాగో టైం ఉంది కదా ఇంకా స్ప్రే చేయడానికి థర్డ్ డోస్ అని చెప్పేసి అనుకుంటే అప్పుడు మీరు ఈజీగా ఏదైతే ఉందో అప్పుడు VA Max spray చేసుకోవచ్చు, EDTA ఫార్ములాది. అదొకటి. ఇది TAZLOC వచ్చేసి మనకి మేజర్గా దేని దేనికి పనిచేస్తూ ఉంది, పై ముడత, కింది ముడత, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వడము, చెట్టు బుట్టాకంలోకి రావడము, మంచి న్యాచురల్ గ్రోత్ రావడం. న్యాచురల్ గ్రోత్ అంటే ఎలా, ఒక BENIVIA spray చేస్తే, ఒక మంచి టెక్నికల్ స్ప్రే చేస్తే ఎలా వస్తుందో గ్రోతింగ్ అంత బ్రహ్మాండంగా వస్తూ ఉంటుంది ఈ ఆర్గానిక్ మందుతోనే. పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోతాయి, ఎర్రనల్లి సమస్య ఉన్న క్లీన్ అయిపోతుంది. దానితో పాటు మనకి ఎలాంటి సైడ్ బ్రాంచెస్ అంటే చాలా చక్కగా సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి, మంచి న్యాచురల్ గ్రోత్ వస్తూ ఉంటుంది, చెట్టు బుట్టాకారంలోకి వస్తూ ఉంటుంది. దానికి కాంబినేషన్లో కనుక EDTA VA Max కనుక కలిస్తే చెట్టు చాలా గ్రీనిష్గా నీట్గా అయిపోగా పెరిగి వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఫోర్త్ డోస్, ఇది స్ప్రే చేసిన కరెక్ట్ ఒక 6 డేస్ తర్వాత మనం ఏం చేస్తామంటే ఫోర్త్ డోస్ ఒకటి స్ప్రే చేస్తాము. ఆ ఫోర్త్ డోసు కంపల్సరీగా ఈ టెక్నికల్ అయితే నేను మర్చిపోను, 100% ఇది స్ప్రే చేయాల్సిందే. BENIVIA కంపల్సరీ స్ప్రే చేయాలి, అందులో డౌటే లేదు. నేనైతే 100% చేయమని చెప్తాను. ఎందుకంటే ఈ టాజ్లాక్ను ఈ VA Max మనం స్ప్రే చేసిన తర్వాత ఈ BENIVIA కనుక మనం ఇచ్చినట్లయితే ఏమవుద్ది అని అంటే, అది స్ప్రే చేస్తున్నప్పుడు ఆ టాజ్లాక్కి VA మ్యాక్స్కి వస్తున్నటువంటి గ్రోత్ని, వస్తున్నటువంటి సైడ్ బ్రాంచెస్ని ఇది ఇంకా బెటర్గా తీసుకొస్తూ ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి, మనము 20 రోజుల తర్వాత, 22 రోజుల తర్వాత మనం TAZLOC VA Max spray చేస్తాము. ఆ తర్వాత కరెక్ట్ వారం రోజులకి ఈ BENIVIA spray చేస్తాము. ఈ రెండు మనం స్ప్రే చేసిన తర్వాత మీరు మీ మిరప పంటని ఒకసారి బేరీజ్ వేసుకొని చూడండి, చాలా వ్యత్యాసం ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అయిపోతాయి, చెట్టు గుబురుగా వస్తూ ఉంటుంది. సో ఈ BENIVIA అనేది మనము ఫోర్త్ డోస్గా స్ప్రే చేయాలి కంపల్సరీ. BENIVIA spray చేసుకోవచ్చు, లేదంటే 14 DO కూడా స్ప్రే చేసుకోవచ్చు. బెనివియాకే కాస్ట్ ఎక్కువ, ఎందుకంటే ఉంటుంది 1700-1800 ఉంటుంది, కానీ వర్తబుల్ రిజల్ట్ ఉంటుంది. ఈ టైంలో ఒక్క డోస్ కొంచెం పెట్టండి, ఆ తర్వాత మళ్ళీ రేట్లు తగ్గిపోతాయి ప్రొడక్ట్స్కి. బట్ ఇది ఒక్కటే కొంచెం చేయండి, ఎందుకంటే ఇది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఒక్కసారి మనం టీకా వేసుకుంటే జీవితాంతం మనకు రోగాలు బారిన పడినా కూడా మన ఆ టీకా అనేది మనల్ని ఇమ్యూనిటీ పవర్ని పెంచి కాపాడుతూ ఉంటుంది కదా. ఇది కూడా పంట కాల వ్యవధిలో మన మిరప పంటని ఇమ్యూనిటీ బూస్ట్ చేసి కంపల్సరీగా ఎలాంటి రోగాల బారిన పడకుండా రేపు తామర పురుగులు అటాక్ అయినా వైరస్ అటాక్ అయినా కూడా తట్టుకొని నిల్చున్న విధంగా ఈ BENIVIA అనేది చేస్తుంది. కనుక కంపల్సరీగా ఫోర్త్ డోస్గా BENIVIA spray చేయండి.
Fourth dose. So ఇది డోసెస్ వరకు అండి. ఆ తర్వాత కనుక చూసుకున్నట్లయితే ఒక విషయం చెప్పాలి మీకు. రీసెంట్గా నేను నిన్ననే ఎమ్మిగనూరు, ఆదోని, కోస్గి సరౌండింగ్లో వెళ్ళొచ్చాను. అక్కడ చూసుకున్నట్లయితే పక్కన ఫోటో ఇస్తాను చూడండి. ఆ ఏరియాలో కనుక చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఎవరైతే గొర్రుకు విత్తుకొని ఉన్నారో చాలా మంది రైతులు ఆల్రెడీ నాటేసి 20 రోజులు అవుతా ఉందో ఈ గద్వాల సరౌండింగ్, ఐజా సరౌండింగ్, నెక్స్ట్ ఈ కర్నూలు జిల్లా సరౌండింగ్లో వాళ్ళకి ఇప్పటి నుంచే నల్లి అలాగే తామర పురుగులు ఎటాక్ హెవీ ఉంది. ఎందుకంటే ఈ వర్షాలు కొన్ని కొన్ని రోజులు ఎండ హెవీ కొట్టడం, ఆ తర్వాత మళ్ళీ వర్షాలు రావడం, దీనివల్ల బాగా ముదురు వచ్చేస్తా ఉంది. దానికి గాను ఒక సొల్యూషన్ వచ్చింది. సో అదొచ్చేసి మీకు పంట నాటిన 20 రోజుల నుంచి పంట కాల వ్యవధి మొత్తం అయిపోయేంత వరకు ఎప్పుడైనా సరే మీకు నల్లి, నల్లతామర, తెల్లదోమ మూడు ఒకేసారి కనిపించినాయా, ఒకే ఒక్క సొల్యూషన్ లాడియా అని చెప్పేసి. ఈ లాడియా అనేది మీరు 20 రోజుల నుంచి పంట 150 రోజుల వరకు ఎప్పుడైనా సరే నల్లి, నల్లతామర, దానితో పాటు నెక్స్ట్ వచ్చేసి తెల్లదోమ, ఈ మూడు కనుక కనిపించినట్లయితే మేజర్గా ఇది వచ్చేసి ఒక 20 నుంచి 70 రోజుల వరకు పంట ఏదైతే ఉందో ఆ పంట కాల వ్యవధిలో ఎప్పుడు తామర పురుగులు వచ్చినా, నల్లి, ఎర్ర నల్లి వచ్చినా, దాంతోపాటు తెల్లదోమ, ఈ మూడు ఉన్నప్పుడు ఇది కనుక స్ప్రే చేసుకుంటే కింది ముడత, పై ముడత, తెల్లదోమ, ఎర్ర నల్లి, తామర పురుగులు మూడింటిని కంట్రోల్లో పెట్టేస్తుంది లాడియా. వారధి అగ్రిటెక్ వాళ్ళది లాడియా. ఇది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కనుక మీ పంట బాగా పైన ముదురొచ్చేస్తా ఉంది, బాగా కింద ముదురొచ్చేస్తా ఉంది, గజ్జి గజ్జిగా ఉంది, పక్కన ఫోటో వస్తుంది చూడండి, ఆ ఫోటో లాగా ఉంది అని చెప్పేసి అనుకుంటే ఈ లాడియా స్ప్రే చేయండి. కంపల్సరీగా పై ముడత, కింది ముడత రెండు వదిలిపోతాయి. దాంతోపాటు తెల్లదోమ, ఎర్రనల్లి, అలాగే ఏదైతే ఉందో తామర పురుగులు మూడు కంట్రోల్ అయిపోతాయి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఆల్రెడీ నేను శాంపిల్ పంపించాను, స్ప్రే చేసి 4 రోజులు అవుతా ఉంది. ఆ ఏదైతే ముదురు ఉందో ఆ ముదురు కాస్త మొత్తం క్లీన్ అవుతా ఉంది. ఇంకో 2 డేస్లో పర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుంది నాకు చెప్తారు వాళ్ళు. అది ఎక్కడ ఎమ్మిగనూరు సరౌండింగ్లోనే పంపించాను. ఇంకోటి, ఎవరైతే అరుణ్ అగ్రికల్చర్ అని చెప్పేసి మన ఫ్రెండ్ ఉన్నాడో అతన్ని 4 ఎకరాల తోట వేసాడు. ఆల్రెడీ దగ్గర దగ్గర ఇంత పెద్ద తోట ఉంది తనది, మిరప పంట. అది వచ్చేసి తను గొర్రుకు విత్తుకున్నాడు, సూపర్ 10 సంథింగ్ ఏదో రకం అనుకుంటా. తనకు కూడా ముడత వచ్చింది. ఆ శాంపిల్ అతను కూడా పంపించాను, కొట్టుకో ఒకసారి అని చెప్పేసి. అది తను కూడా ఒక 3-4 రోజుల్లో రిజల్ట్ చెప్తాడు తను గ్యారంటీగా అది. సో ఇదండి ఫస్ట్ 4 డోసెస్ అయితే ఇవి స్ప్రే చేయండి. ఆ తర్వాత కాంప్లెక్స్ ఎరువులు ఏమి వేయాలి అని చెప్పేసి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి మనము డిఏపి అండ్ భూసారా వేసుకో అని చెప్పేసి చెప్తా ఉన్నాము. ఫస్ట్ స్ప్రే అయిపోయిన తర్వాత ఒక 2-3 రోజులు ఆగి, లేదా మనం స్ప్రే చేసేటప్పుడు ఎలాగో మనము నీళ్లు కట్టే స్ప్రే చేయాలి కనుక ఆ టైంలో పదును ఉంటుంది కనుక ఆ పదుల్లో మనము డిఏపి ఒక కట్ట. ఆ తర్వాత నెక్స్ట్ భూసార 1 కేజీ మనం మిక్స్ చేసుకొని కనుక వేసుకున్నట్లయితే ఖచ్చితంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. గ్రోతింగ్ స్టార్ట్ అయిపోద్ది, మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి. సో కంపల్సరీగా 100కి 100% విల్టు రాకుండా కాపాడుతుంది. మేజర్గా వచ్చేసి భూసార పనిచేసేది దానికి pHని స్థిరీకరిస్తుంది, మొక్క దృఢంగా రావడానికి, కాండం దృఢంగా రావడానికి, భూమిలో నుంచి అన్ని రకాల పోషకాలు మొక్కకు అందే విధంగా చేస్తుంది. దాంతోపాటు విల్టు బారిన పడకుండా భూమిలో ఉన్నటువంటి శిలీంధ్రాలను నాశనం చేసి ఎలాంటి విల్టు బారిన పడకుండా మొక్కని కాపాడుతుంది. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు అధికంగా కురుస్తూ ఉన్నాయి, ఇప్పటికే దానికి సంబంధించిన అవశేషాలు కనపడతా ఉన్నాయి అక్కడక్కడ. కనుక కంపల్సరీగా ఇది మిక్స్ చేసుకొని వేసుకోండి, 100కి 100% బెటర్ రిజల్ట్ ఉంటుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఆ తర్వాత కనుక చూసుకున్నట్లయితే సెకండ్ డోస్ ఎవరైనా ఒకవేళ అన్న మేము ఆల్రెడీ దుక్కిలోనే వేసుకున్నాం కదా డిఏపి అండ్ భూసారా అని చెప్పేసి అనుకుంటే, దుక్కిలో ఆల్రెడీ ఎవరైనా డిఏపి వేసుకున్న వాళ్ళు ఉంటే మీరు ఏం చేయాలి అని అంటే సెకండ్ డోస్ ఏదైతే మీరు కాంప్లెక్స్ వేస్తారో 14-35-14 తీసుకోండి. 14-35-14 తీసుకుని దానికి 1 కేజీ ఈ భూసార యాడ్ చేసుకొని కనుక మిక్స్ చేసుకున్నట్లయితే చాలా బ్రహ్మాండంగా వస్తుంది. 14-35-14 అయితే నా ఫేవరెట్ బ్రాండ్, అందులో డౌటే లేదు. చాలా ఎక్సలెంట్ గ్రోతింగ్ వస్తుంది, మొక్క చాలా దృఢంగా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ కూడా బ్రహ్మాండంగా వస్తుంది, తోట నల్లగా ఏపుగా వస్తూ ఉంటుంది. నల్లగా అంటే మాడిపోయినట్టు కాదు, గ్రీనిష్గా చాలా ఎక్సలెంట్గా వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది, అది వేసుకోండి. సో ఒకవేళ ఇది ప్రజెంట్ ఏదైతే ఉందో ఫస్ట్ 20 డేస్ 25 డేస్ వరకు మన స్ప్రేయింగ్స్. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది కంపల్సరీగా ఇంకో వీడియో రూపంలో మీ ముందు వస్తానండి. Thank you, bye.